ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ప్రస్తుతం జ్యేష్ఠ మాసం జరుగుతూ ఉన్నది. ఈ జ్యేష్ఠ మాసం తర్వాత ఆషాఢ మాసం వస్తుంది. ఈ జ్యేష్ఠ మాసం అంటే జ్యేష్ఠ ఆషాఢ మాసాలు అంటే జూన్ జూలై నెలని మన జ్యేష్ఠ ఆషాఢ మాసాలు వస్తాయి. ఈ జ్యేష్ఠ ఆషాఢ మాసాల్లో పుట్టిన పిల్లల భవిష్యత్తు సాధారణంగా వారికి ప్రధానమైన లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జ్యేష్ఠ ఆషాఢాల్లో మాసాల్లో అంటే దాన్ని మనం గ్రీష్మ ఋతువుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ గ్రీష్మ ఋతువు కాలంలో కనుక పిల్లలు కనుక పుడితే కనుక ఖచ్చితంగా కూడా మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ జూన్ జూలై నెలలో రవి మిథున కర్కాటక రాశుల్లో ఆయన సంచారం చేస్తాడు. ఈ మిథున కర్కాటక రాశుల్లో సంచారం చేయటం వల్ల ఈ జూన్ జూలై నెలలో పుట్టినవారు ఈ బావులు, చెరువులు, దేవాలయాలు మొదలైన ప్రతిష్టలు చేస్తారు. భవిష్యత్తులో వాళ్ళు పెద్ద పెద్ద ఎదిగిన తర్వాత చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకి మనోనిశ్చలత్వం తక్కువగా ఉంటుంది. అలాగే నిమిషానికి ఒకసారి అన్నట్టుగా వాళ్ళు క్షణక్షణానికి వాళ్ళ ఆలోచనలు మారిపోతాయంట అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే వీళ్ళు ఎప్పటికప్పుడు కూడా తమ అభిప్రాయాలు కానీ ఆలోచనలు కానీ మార్చుకోవటం వల్ల అసలు ఈ అబ్బాయి క్యారెక్టర్, ఈ అమ్మాయి కానీ ఈ అబ్బాయి క్యారెక్టర్ కానీ ఎటువంటిది అనేది అంచనా వేయటం చాలా కష్టంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళు ఏదైనా పని తలపెడితే కనుక ఆ పనిలో విపరీతమైన పట్టుదలలు చూపిస్తారు. అలాగే ఒక్కసారి నెమ్మదిగా ఉంటారు, మరోసారి చాలా ఉగ్రరూపాన్ని వీళ్ళు ప్రదర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వాళ్ళు బుద్ధిమంతులుగానే ఉంటారు, కానీ ఇతరులకి వాళ్ళు కనుక హెల్ప్ చేసే విషయంలో మాత్రం దూరంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇతరులకి పరోపకారానికి చేయడానికి వీళ్ళు ఎట్టి పరిస్థితిలో కూడా అంగీకరించరన్న విషయాన్ని గమనించాలి. వీళ్ళకి విపరీతమైన కోరికలు ఉంటాయి. అలాగే సహజంగానే వీళ్ళు విలాసవంతమైన జీవితం అంటే విపరీతంగా ఇష్టపడతారు. అలాగే ప్రతి విషయంలో కూడా తాము చెప్పిందే కరెక్ట్ అని, తాము ఆచరిస్తున్న విధానాలే కరెక్ట్ అని, తామే సత్యసంధులం అని వాళ్ళు భావిస్తూ ఉంటారు, అహంభావంతో భావిస్తుంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి మాటలు ఎక్కువ, ప్రతిదానికి ఎక్కువ మాటలు చెప్తారు, కానీ పనులు తక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాటలు బాగా చెప్పగలరు, ఉపన్యాసాలు బాగా ఇవ్వగలరు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే తమ మాటలతో, తమ యొక్క చమత్కార ధోరణితో, హాస్యపు ధోరణితో ఇతరులు కూడా తమ వైపుకు తిప్పుకునే మనస్తత్వం వీరికి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాటలు చెప్పేసి మొత్తం పని కానిచ్చేసే రకంగా మనం వీళ్ళని చెప్పుకోవచ్చు. అలాగే డబ్బు విషయంలో మాత్రం వీళ్ళకి చాలా జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. ఆ జీవితంలో వచ్చే ఒడిదుడుకులు వీళ్ళు లెక్క చేయరు. చాలా గంభీరంగా వీళ్ళు జీవనాన్ని సాగించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళకి మంచి కోమలమైన ముఖం, తీక్ష్ణమైన కన్నులు ఉండటానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రేమ కోపం హద్దుమీరే ఉండటానికి అవకాశం ఉంటుంది. సంతృప్తి తక్కువగా ఉంటుంది. ఎలాంటి విషయాల్లోనైనా సరే వీళ్ళకి సంతృప్తి తక్కువగా ఉంటుంది. ఇలాంటి వారు సంఘ సేవలో బాగా రాణించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా, ఎన్ని బాధలు ఎదుర్కొన్నా, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నా వీళ్ళ ముఖంలో మాత్రం నవ్వు మాత్రం చెక్కు చెదరదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వీళ్ళకి వేడి పదార్థాలు మంచి చేస్తాయి. అలాగే పొగ ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి పనికిరాదు. అంటే ధూమపానం లాంటి వ్యసనం ఎట్టి పరిస్థితులు కూడా పనికిరాదు. అలాగే వీరికి పచ్చ వస్త్రాలు మంచివి. పచ్చ వస్త్రాలు, పచ్చని దుస్తులు వీళ్ళకి మంచివి. అలాగే వీళ్ళకి శుద్ధ పాడ్యమి, విధియ, తదియ, ఏకాదశి, చవితి, పంచమి, త్రయోదశి, చతుర్దశి తిథులు ప్రతి మాసంలో కూడా శుభప్రదమైనగా మనం చెప్పుకోవచ్చు. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు యోగ్యమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా ఈ యొక్క గ్రీష్మ ఋతువులో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఆ కాలంలో మీరు ముఖ్యమైన వ్యవహారాలు కానీ ముఖ్యమైన పనులు కానీ కనుక నెరిపితే అవన్నీ కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ యొక్క గ్రీష్మ ఋతువులో పుట్టిన వాళ్ళకి చాలా వరకు కూడా మరి నేను చెప్పిన విశేషాలన్నీ కూడా మీకు ఉంటాయి, లక్షణాలన్నీ కూడా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దీంతోపాటు మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా మీరు చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తి యొక్క సంపూర్ణమైన జీవితాన్ని మనం క్షుణ్ణంగా అంచనా వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.